Friends, welcome to Mahathi Sairam channel. నిన్నటి తరువాయి భాగం ఈరోజు చెప్పబోతున్నాను. గంధర్వతత్వం తెలిసిన వాళ్ళు పాడాలి. సర్వసంపన్నులైన వాళ్ళిద్దరూ కలిసి రామాయణాన్ని పాడాలి. ఇద్దరు గొంతులు ఒక గొంతులాగే ఉండాలి. ఈ పసివాళ్ళు పాడితేనే మధురంగా ఉంటుందంట. వీణను మీటినట్లయితే మాట్లాడతారా అన్నమాట. ఇక పాడితే చెప్పాలా? బింబం నుండి బింబం పుట్టినట్లు రామదేహం నుండి వీళ్ళిద్దరూ పుట్టారు. ఇదిగో ఇటువంటి వాళ్లకు మహర్షి రామాయణ కావ్యాన్ని వాచోవిధేయం చేశారు. అంటే నోట పట్టించారు, ధారణ చేయించారు. ఇప్పుడు కావ్యాలను అప్పజెబుతున్నారు. ఏదైనా ఒక విద్య అభ్యసిస్తే దానికి సంబంధించిన మొట్టమొదటి ప్రదర్శన ఎక్కడ జరగాలి? మాతృ సంస్థలోనే జరగాలి, గురువుల ఎదుటనే జరగాలి. వాల్మీకి మహర్షి ప్రదర్శనకు ఏర్పాటు చేశారు. పెద్దలందరినీ పిలిచారు. ఋషులు, పండితులు, సత్పురుషులు అందరూ కూర్చుని ఉన్నారు. పసివాళ్ళిద్దరూ రామాయణ కావ్యగానం చేశారు. విన్నవాళ్లంతా కళ్ళనీళ్లు పెట్టుకున్నారట. ఇది కావ్యానందాన్ని అనుభవించటమంటే పరమాశ్చర్యాన్ని పొందారు. ఎందుకని కావ్యం అంటే ఇంత అందంగా ఉంటుందా అని సాధు సాధు అని మాత్రం అనగలిగారట. అంతేకాదు, పాడిన పసివాళ్లు ప్రశంసింపదగిన వాళ్ళు. దాని యందున్న గాన లక్షణం అట్టిది. ఆ తరువాత సాహిత్యం. అందుకనే ముందు గీతా సౌందర్యాన్ని పొగిడారు. ఆ తరువాత ఆ తరువాత శ్లోక విశేషాలను మెచ్చుకున్నారు. సంగీతం ఆపా ఆపాత మధురం కదా. ఆ అనుభవానికి ఆలోచన అవసరం లేదు. కానీ సాహిత్యం ఆలోచనామృతం. అందుకని సాహిత్యానికి సంబంధించిన అనుభూతి వెంటనే రాదు, వచ్చిన తరువాత నశించదు. అది ఈ పొగడ్తానుభవం. మరొక్క మాట.